క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంట అందరూ కూడా యేసురాజు పుట్టాడు, యేసురాజు పుట్టాడు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళేసి క్రిస్మస్ తాత వేషం వేసుకొని మరి చప్పట్లు కొట్టుకుంటూ ఇంటింటికి వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే అయిపోయిన తర్వాత మరి ఇంటికాడ ఉన్నటువంటి వారు ఎంతో కొంత డబ్బులు కానీ ఇస్తారు కదా, డబ్బులు ఉంటే డబ్బులు, మరి తినేటివి ఉంటే పలహారం ఉంటే తినేటివి ఇస్తా ఉంటారు. అయితే ఏం జరిగిందంటే, ఒకానొకసారి ఒక దైవజనుడు హ్యాపీ క్రిస్మస్ అని షేక్ హ్యాండ్ ఇలా ఇచ్చాడు. ఇస్తే వెంటనే షేక్ హ్యాండ్ పట్టుకున్నాడు. అసలు ఆ షేక్ హ్యాండ్ వదిలిపెట్టట్లేదు. ఏంటి షేక్ హ్యాండ్ వదిలిపెట్టట్లేదు అనేసి ఆ క్రిస్మస్ తాత వేషం వేసుకున్న అతను అలాగే చూస్తున్నాడు. అయ్యా, పక్కిళ్ళు కూడా ఉన్నాయి, ఇప్పటికే చాలా టైం అయింది, మీరు చేయగానే విడిచిపెడితే మేము పక్కింటికి వెళ్తాము అని క్రిస్మస్ తాత అన్నాడు. ఇక చేపెట్టుకున్నటువంటి వ్యక్తి అన్నాడు, అసలు మీరు ఇంత ఆనందంగా సంతోషంగా ఉంటున్నారు కదా, అసలు యేసు ప్రభు ఎందుకు వచ్చాడో మీకు తెలుసా అని అడిగాడు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడో మాకేం తెలుసు, మాకు క్రిస్మస్ పాటలు కావాలి, ఆనందం కావాలి, మీ దగ్గర డబ్బులు కావాలి, మీరు ఇచ్చే పలారం కావాలి, తొందరగా చేయి విడిచి పెట్టేస్తే మేము అవతల పక్క ఇంటికి వెళ్తాము అని అన్నాడు. చూసారా, యేసు ప్రభు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడో మరి అతనికి తెలియకుండానే క్రిస్మస్ పాటలు పాడుతున్నాడు, మరి డ్యాన్స్ వేస్తున్నాడు, ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాడు. మరి ఈ కాలంలో కూడా అనేక మంది అయినటువంటి క్రైస్తవులు అసలు యేసుక్రీస్తు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు అనేటువంటి కారణం తెలియకుండానే మరి యేసయ్యను చర్చికి వెళ్తున్నారు, ఆరాధనలు కూడా చేస్తూ ఉన్నారు. మనమైతే అలా ఉండనే ఉండకూడదండి. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానాంశం ఏంటంటే, యేసు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడు? చెప్పండి అందరూ.
యేసు
యేసు ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడు?
ఈ భూలోకానికి వచ్చాడు. వచ్చాడు.
ఎవరైనా కూడా ఒక వ్యక్తి అమెరికాకి వెళ్ళాడు అనుకోండి, ఎందుకయ్యా నువ్వు అమెరికాకి వెళ్ళావు అని అడిగితే మరి ఉండేటటువంటి వాళ్ళు ఏదో సరదాగా వెళ్ళామంటే అంటారా? జస్ట్ ఫన్ కోసం ఊరికే సరదాగా వెళ్ళానంటారా? ఏదో ఒక కారణం ఉంది. నేను కష్టపడి చదివాను, నా చదివినటువంటి చదువుకి మంచి సాఫ్ట్వేర్ జాబ్ అమెరికాలో నాకు లభించింది, మరి నేను నా బిడ్డలు హాయిగా జీవించడానికి, నాలుగు డబ్బులు సంపాదించడానికి నేను అమెరికాకి వెళ్తున్నాను అని చెప్తాడు కదా. అంటే కారణం అనేది ఒకటి ఉంది. ఎందుకంటే తాను అమెరికాలో జాబ్ చేయాలని, సంపాదించినటువంటి సంపాదనతో హ్యాపీగా నా కుటుంబం అంతా పోషించబడాలని, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని వారు ఎక్కడికి వెళ్తున్నారు? అమెరికాకి వెళ్తున్నారు. అయితే యేసు ప్రభు ఈ భూలోకానికి వచ్చినటువంటి కారణాలు కూడా మనము కొన్ని తెలుసుకొని తొందరగానే మనము ముగించుకుందాం. ఓకేనా?